Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీస్ వచ్చేసి ఒక సంవత్సరం పాటు నిల్వ ఉండే usirikaya pachadi అండ్ టమాటా పచ్చడి అండి. పక్కా కొలతలతో పర్ఫెక్ట్గా చెప్తానండి. ఒక్కసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి, టేస్ట్ అయితే వేరే లెవెల్. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ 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 ఈ వీడియోకి ఒక్క లైక్ చేయండి అబ్బా. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ సపోర్ట్ మీ ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం.
ముందుగా స్టవ్ పై కడాయి తీసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు వేసుకొని చిటపటలాడేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చిటపటలాడుతుండగా ఇందులో పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులు, పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో మాత్రమే తీసుకొని 2 నిమిషాలు అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక మిక్సర్ జార్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనిద్దాం. ఈలోగా ఇదే కడాయిలో పావు కేజీ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ని హీట్ చేసుకోవాలి. నేను ఇందులో పల్లి నూనె వేసుకుంటున్నానండి. మీ దగ్గర నువ్వుల నూనె ఉంటే కూడా వేసుకోవచ్చు. ఇలా పూర్తిగా చల్లారిన ఆవాలు, జీలకర్ర, మెంతులను మెత్తని పొడల్లా బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా బ్లెండ్ చేసుకోవాలండి. ఇన్ కేస్ కొద్దిగా గరుకులు గరుకులుగా ఉంటే మీరు జల్లించుకొని పక్కకు తీసుకోండి. ఇప్పుడు మీడియం సైజులో హాఫ్ కేజీ వరకు ఉసిరికాయలను తీసుకొని నీటితో చక్కగా కడగాలండి. ఒక 2-3 సార్లు కడిగి పొడి క్లాత్ తీసుకొని పర్ర పర్ర మంచిగా తుడుచుకోవాలి. చక్కగా తుడుచుకున్నాక ఎండ ఉంటే ఎండలో, లేదంటే ఫ్యాన్ గాడుపుకైనా 5 లేదా 10 నిమిషాల వరకు ఆరబెట్టుకోవాలి. గుర్తుంచుకోండి, తడి లేకుండా ఉండాలండి. తడి ఉందంటే అంతే సంగతులు, ఇంకా పచ్చడి ఖరాబ్ అయిపోతుంది, ముందే చెప్తున్నా. ఇంకా ఇప్పుడు మనం ముందుగా వేడి చేసుకున్న నూనెలో కొన్ని కొన్ని ఉసిరికాయలు వేసుకుంటూ మీడియం టు లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎర్రగా కర్రగా ఫ్రై చేసుకోకూడదు. మనకు ఉసిరికాయ ఉడికిందా లేదా చెక్ చేసుకోవాలనుకుంటే ఇలా ఒక గరిటెలోకి ఉసిరికాయని తీసుకొని మెల్లిగా స్పూన్తో ఇలా ప్రెస్ చేసామనుకోండి, అంతే, దెబ్బకు వక్కలు వక్కలు అవుతుందండి. ఈ వక్కలు వక్కలుగా వచ్చిందంటే మనకు పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. ఇప్పుడు ఇందులో నుండి ఉసిరికాయలను తీసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేయాలండి. ఇదే వేడి నూనెలో 2 ఎండుమిర్చీలను పావు టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. మరి పూర్తిగా చల్లారనివ్వకూడదు, కొద్దిగా గోరువెచ్చగా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ మిక్సర్ జార్ తీసుకొని ఇందులో పావు కప్పు వరకు ఒలిచిన వెల్లుల్లి రెబ్బలను వేసుకొని మరీ మెత్తగా కాకుండా కచ్చపచ్చ బ్లెండ్ చేసుకొని తీసుకోవాలి. నూనె గోరువెచ్చగా అయినాక బ్లెండ్ చేసుకున్న వెల్లుల్లి పేస్టు 10-15 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇలానే హాఫ్ కప్పు వరకు ఎర్ర కారపొడి వేసుకోవాలండి. నేను ఇక్కడ ఉప్పు కలపని కారం వేసుకుంటున్నానండి. ఉప్పు కలిపిన కారం వేసుకుంటే ఉప్పు వేసుకునేటప్పుడు చూసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే పావు కప్పు వరకు ఉప్పు వేసుకుంటున్నానండి. ఇందులోనే మనం ముందుగా బ్లెండ్ చేసుకున్న ఆవాల పొడిని పావు కప్పు వరకు వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపాక మనం ముందుగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకున్న ఉసిరికాయలను కూడా వేసుకొని చక్కగా కలిసేలా కలుపుతుంటే కన్సిస్టెన్సీ చిక్కబడుతుందండి.
గిట్ల మంచిగా కలిసేలా కలుపుకొని పక్కకు తీసుకోవాలి. ఇందులోకి 3 మీడియం సైజు నిమ్మకాయలను తీసుకొని ఒక గింజ కూడా పడకుండా జ్యూస్ తీసుకొని ఇందులో వేసుకోవాలి. నిమ్మకాయల ప్లేస్లో 750 గ్రాముల వరకు చింతపండును తీసుకొని ముందే నానబెట్టుకోవాలండి. మంచిగా నానినాక అందులో గుజ్జు మాత్రమే తీసుకొని ఇందులో వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని ఒక పచ్చడి జారైనా లేదంటే ఏదైనా కంటైనర్ బాక్సులు మంచిగా తుడుచుకొని కొద్దిగా ఎండకు ఆరబెట్టుకొని లేదంటే ఫ్యాన్ గాడుపుకైనా ఆరబెట్టుకొని ఇలా స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ వరకు ఫ్రెష్గా ఉంటుంది, పచ్చడి అస్సలు పాడవదు. ఇలా వేసుకున్నాక 3 లేదా 5 రోజుల వరకు ఊరనియాలి. 5 రోజుల తర్వాత మంచి ఊరినాక వేడివేడి అన్నంలో వేసుకుంటే నా సామిరంగా ఆ టేస్టే వేరబ్బా. ఖచ్చితంగా మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
నెక్స్ట్ వచ్చేసి ఎండతో పని లేకుండా గుమగుమలాడే టమాటా పచ్చడి పక్క కొలతలతో చెప్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
నేను ముందు ఇక్కడ 1 కేజీ టమాటోస్ని తీసుకొని నీట్గా కడిగి ఒక పొడి క్లాత్తో తుడుచుకొని ఫ్యాన్ గాడికి ఆరబెట్టానండి. ఇప్పుడు వీటిని ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 100 గ్రామ్ వరకు కొత్త చింతపండును తీసుకొని ఇందులో గింజే నార లేకుండా తీసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి తీసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోండి. కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు వేసుకొని వీటిని కూడా కొద్దిగానే ఫ్రై చేసుకోండి, మరి ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు. ఇలా కొద్దిగా ఫ్రై చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే కడాయిలో నూనె వేయకుండా మనం కట్ చేసుకున్న టమాటోస్ ముక్కల్ని వేసుకోవాలండి. నేను ఇక్కడ కొద్దిగా చిన్న ప్యాన్ తీసుకున్నానండి, మీరు పెద్ద ప్యాన్ తీసుకోండి. ఇవి ఉడికాయి అంటే మనకి దగ్గర పడుతుంది కాబట్టి నాకు అంత ఇబ్బంది ఏం కాలేదు. సో ఈ విధంగా టమాటాస్ వేసుకున్నాక ఇందులోకి మనం నార తీసిన 100 గ్రామ్ వరకు కొత్త చింతపండు వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో తీసుకొని ఒక 10 నిమిషాల వరకు మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలి. టమాటా కొద్దిగా ఉడకంగానే స్టవ్ ఆఫ్ చేయకూడదండి. ఇందులో వాటర్ మొత్తం డ్రై అయ్యి మంచిగా ఉడికే వరకు ఉడికించుకుంటేనే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అండ్ టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి. చూడండి, ఇలా టమాటాలు మంచిగా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకొని మనం ముందే వేంపిన మెంతులు ఆవాల్ని వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా మెత్తని పౌడర్లో బ్లెండ్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు టమాటాలు కూడా పూర్తిగా చల్లారాయి. చూడండి, పెద్ద మిక్సర్ జార్ తీసుకొని నేను ఇందులోకి హాఫ్ భాగాన్ని టమాటా మిశ్రమాన్ని వేసుకుంటున్నానండి. ఇందులోనే హాఫ్ కప్పు వరకు ఉప్పు, 1 కప్పు వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. పావు కప్పు వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. కొలతల ప్రకారంగా అయితే 100 గ్రాముల ఉప్పు, 100 గ్రాముల రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోండి. ఈ విధంగా వేసుకొని ఇలా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. నెక్స్ట్ సగభాగాన్ని కూడా ఇందులోకి వేసుకొని ఇలా మెత్తగా బ్లెండ్ చేసుకొని మొత్తం ఒకే గిన్నెలోకి వేసుకుంటున్నానండి. ఉప్పు కారం మంచిగా పట్టాలి కాబట్టి ఇలా వేసుకొని కలుపుకోవాలండి. ఇందులోనే ముందుగా బ్లెండ్ చేసుకున్న ఆవాల మెంతుల పొడిని కూడా మొత్తాన్ని వేసుకోండి. మొత్తం పడుతుంది మనకి ఇందులో.
ఈ విధంగా వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకుంటే ఉప్పు కారం ఆవపొడి మంచిగా పట్టుకుంటుందండి. చూసారు కదా, ఇలా చక్కగా కలిసేలా కలుపుకొని ఇందులో ఉప్పు కారం సరిపడా ఉందా లేదా ఇప్పుడే చెక్ చేసుకొని వేసుకోండి. చూడండి, నాకైతే ఇక్కడ అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ స్టవ్ పై కడాయి తీసుకొని 1.5 కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. మినిమం 400 గ్రాముల వరకు పడుతుంది. ఇందులోకి 4-5 ఎండుమిర్చి, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఇందులోనే ఒక 20 వరకు వెల్లుల్లి రెబ్బలు, ఒక గుప్పెడు కరివేపాకు వేసుకొని కొద్దిగా పసుపు వేసుకోండి. ఇలా కొద్దిగా పసుపు వేసుకుంటే పచ్చళ్ళు తొందరగా ఖరాబు కావని మా మమ్మీ చెప్పిందండి. ఇలా వేసి వేయనట్టుగా కొద్దిగా పసుపు వేసుకొని మనం ముందే బ్లెండ్ చేసుకొని కలుపుకున్న టమాటా మిశ్రమాన్ని వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా చక్కగా కలిసేలా కలుపుకోవాలండి. మొత్తం ఒకేసారి ఈ విధంగా పోపు వేసుకోవచ్చు, లేదంటే మసాలాలన్నీ కలుపుకున్నాక ఒక కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు పోపు వేసుకోవచ్చండి. చూసారు కదా, ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారాకే ఒక కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకోవాలి. నేను మీకు చూపించడం కోసమని ఇలా ఒక గిన్నెలో వేసుకుంటున్నానండి. నేను చెప్పిన కొలతల ప్రకారం చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. చూసారు కదా, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా అండి. తింటుంటే కూడా అబ్బబ్బబ్బా మస్తు ఉంటుంది ఫ్రెండ్స్. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఇంతేనండి, పర్ఫెక్ట్గా సూపర్గా టమాటా అండ్ usirikaya pachadi చేసుకోవచ్చండి. ఇలా చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది, అస్సలు పాడవదు. నేను చెప్పిన కొలతల ప్రకారంగా చేయండి, సూపర్గా కుదురుతుంది. ఐస్ కేర్ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈరోజు మనం చేసుకున్న ఈ పచ్చళ్ళు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి మీకు మీ కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు.